Welcome to MeeTV. నేను మీ మౌనిక. ప్రతి ఇంటికి ఉచిత సోలార్ ప్లాంట్, ఆదర్శ గ్రామంగా మారుతున్న సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంతో కొండారెడ్డిపల్లి గ్రామం అభివృద్ధి దిశగా మరింత ముందడుగు వేస్తుందని రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి అన్నారు. ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండల పరిధిలో కొండారెడ్డిపల్లి గ్రామంలో నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మరియు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఇందిరమ్మ ప్రభుత్వం దేశానికి ఆదర్శంగా ముందుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, ఎమ్మెల్సీ కూచిపుల్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, డైరీ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి, వివిధ శాఖల రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, జిల్లా ఎస్పీ గైకోడ వైభవ్, కొండారెడ్డిపల్లి అభివృద్ధి కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పాల్గొని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. తలకొండపల్లి మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో దసరా స్పోర్ట్స్ స్పెషల్ క్యాంప్ ను నిర్వహిస్తున్న రంగారెడ్డి జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయులు అవార్డు గ్రహీత తలకొండపల్లి గ్రామానికి చెందిన వాలీబాల్ కోచ్ పీఈటీ దుర్గంపురం పాండు మరియు కబడ్డీ కోచ్ పెరుమండ్ల శ్రీశైలం ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు తమ వంతుగా ఆటలలో ఉన్న నైపుణ్యాలను మెరుగుపరిచే విధంగా వారికి మెలకువలు నేర్పించి ఉత్తమ ఆటగాళ్లుగా తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతో తమ వంతుగా కృషి చేస్తున్న కావున ఈ ఆటలపై మక్కువ ఉన్న గ్రామాలలో ఉండే విద్యార్థులు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని తలకొండపల్లి యువ నాయకులు పెరుమండ్ల సురేష్ బీఈడి తెలియజేస్తూ ఆటలలో మీ ప్రతిభను కనబరిచి మన గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి మరియు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చి పెట్టాలని కోరుకున్నారు. నేటి ఈ కంప్యూటర్ మరియు కలియుగంలో ఆహార పోషకాహార విటమిన్ల లోపం వల్ల ఎంతో మంది ఆరోగ్య సమస్యల వల్ల సతమతమవుతున్నారన్నారు. ఏ హాస్పిటల్, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చెప్పే ఒకే ఒక మాట, బెస్ట్ మెడిసిన్ సర్వరోగ నివారణ వ్యాయామం అని అంటారు. కాబట్టి B P, sugar, diabetes, heart attack రోగాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం సాయంత్రం ఆటలు, వ్యాయామం చేయడం వల్ల శారీరకంగా ఎముకలు, కండరాలు దృఢంగా బలంగా తయారవుతాయన్నారు. కావున తల్లిదండ్రులు పిల్లలని చిన్నప్పటి నుండే చదువుతో పాటు ఆటలు ఆడే విధంగా ప్రోత్సహించాలని కోరారు. Thanks for watching.